మా సుందరం, మా స్థానిక ఉండోళ్ళమే. కూలి పని, ఆ పని, ఈ పని కూడా ఇక్కడ దొరికేది కష్టం.
కొంచెం దగ్గరగా పెట్టి మాట్లాడండి.
ఇక్కడ ఏదో బతుకు తెరువు కోసం మా తాతల ముత్తాతల కాలం నుంచి ఇక్కడ ఇల్లు వేసుకొని ఏదో జీవాలు, మేకలు, పశువులు ఇవన్నీ పెట్టుకొని మేము బతుకు తెరువు జరిపిస్తా ఉన్నాము. మాకు ఇది వచ్చి పడిపోతే మేము మమ్మల్ని చంపేసి మీరు చేయండి ఏదన్నా. మాకు ఏదన్నా ఇసమో మందు పెట్టి చంపి మీరు క్వారీయింగ్ మొదలు పెట్టండి. అది మా ఉద్దేశం. మాకు బతుకు తెరువు, ఏ ఊరికి పోయినా మేము బతకలేము. ఈ ఊరు కనిపెట్టుకొని ఈ ఊర్లో మేకలు, జీవాలు పెట్టుకొని, గొర్రెలు, బరిగొడ్లు ఇవన్నీ పెట్టుకొని బతుకుతున్నాం. మాకు పైరు పంటలు కూడా లేవు. అంత మిట్ట ప్రాంతాలే. ఆ జీవనాధారం ఆ మేకలతోటి, ఆ పశువులతోటి బతకగలుగుతున్నాము. మాకు దానికి మించి బతుకు లేదు. మీరు ఇంకేం చేయాలనుకున్నా ఇంక మీ ఇష్టం మేడం. మాకుండే బాధలు మీకు చెప్పుకుంటున్నాం. మీరు వచ్చారు కాబట్టి మా బాధలు కనికరించి, సేకరించి, మీరు మాకు చల్లని మనసు కలిగి దయగలతో మమ్మల్ని కొద్దిగా మిమ్మల్ని వేడుకుంటున్నాము. అది మమ్మల్ని కోరి ఇది క్వారీ ఆపేస్తే మాకు చాలా బతుకు తెరువు ఉంటుంది. లేదంటే మమ్మల్ని చంపేసి చేయండి ఏదన్నా.